హలో ఎవ్రీవన్, 10 నిమిషాల్లో ఎంతో టేస్టీగా చేసుకునే ఈ లడ్డూని శీతాకాలంలో తప్పకుండా తీసుకోవాలి. ఈ సీజన్లో వచ్చే జలుబు, దగ్గు, కీళ్ళ నొప్పులు లాంటి సమస్యలను తగ్గిస్తుంది. డెలివరీ తర్వాత త్వరగా రికవరీ అవ్వడానికి, నడుము నొప్పిని తగ్గించి ఇమ్యూనిటీని పెంచే ఈ లడ్డూని చేయడం కోసం మందంగా ఉన్న కడాయిలో 4 టేబుల్ స్పూన్ల దేశీ గీ వేసుకొని దీనిలో హాఫ్ కప్పు గోందు వేసుకొని లో ఫ్లేమ్లో కలుపుతూ వేయించుకోవాలి. ఇది పాప్కార్న్లా పొంగుతుంది. ఇది చెట్ల నుండి తీసిన న్యాచురల్ గమ్. దీనిని ఆయుర్వేదంలో ఎక్కువగా వాడతారు. ఇది ఆయుర్వేదిక్ షాప్లో కానీ ఆన్లైన్లో కానీ తీసుకోవచ్చు. ఇవి ఇలా చక్కగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. అదే నేతిలో హాఫ్ కప్పు బాదం, హాఫ్ కప్పు కాజు, పావు కప్పు వాటర్ మెలన్ సీడ్స్, పావు కప్పు పంప్కిన్ సీడ్స్ వేసుకొని లో ఫ్లేమ్లో కలుపుతూ ఒక నిమిషం పాటు రంగు మారకుండా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా వేగిన తర్వాత దీనిలో ఒక కప్పు ఎండు కొబ్బరి వేసుకొని కొన్ని సెకండ్లు వేయించుకోవాలి. కొబ్బరి త్వరగానే ఫ్రై అయిపోతుంది. ఇలా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇప్పుడు 2 కప్పుల పుల్ మకానా వేసుకొని డ్రైగానే రోస్ట్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో కలుపుతూ ఇలా క్రిస్పీగా అయ్యేలా రోస్ట్ చేసుకోవాలి. కడాయిలో మరో 3 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని ఒక కప్పు గోధుమ పిండి వేసుకొని లో ఫ్లేమ్లో కలుపుతూ వేయించుకోవాలి. గోధుమ పిండి వేయించుకునేటప్పుడు స్టార్టింగ్లో ఉండల్లా ఫామ్ అవుతుంది. వేయించుకుంటూ ఉంటే అవి విడిపోతాయి. గోధుమ పిండి లైట్గా కలర్ చేంజ్ అయ్యి మంచి అరోమా వస్తే వేగిపోయినట్టే. మిక్సీ జార్లో ఫుల్ మకానా వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. దీనిని పక్కకు తీసుకొని పూర్తిగా వేడి తగ్గిన తర్వాతే డ్రై ఫ్రూట్స్ని గ్రైండ్ చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు గ్రైండ్ చేసుకుంటే ముద్దలా అయిపోతుంది. డ్రై ఫ్రూట్స్ని కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. వేయించుకున్న గోందుని ప్లేట్లో వేసుకొని స్మాషర్తో లైట్గా స్మాష్ చేసుకోండి, లేదా మిక్సీ జార్లో పల్స్ మోడ్లో కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. దీనిలో వేయించుకున్న గోధుమ పిండి, pool makhana powder, dry fruits powder వేసుకొని హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకొని అంతా కలిసేలా కలుపుకోవాలి. దీనిలో 1.5 కప్పుల ఆర్గానిక్ బెల్లం పొడి వేసుకొని కలుపుకోవాలి. తీపి చెక్ చేసుకొని సరిపోకపోతే మరికొంచెం బెల్లం పొడిని యాడ్ చేసుకోండి. నాకైతే ఇక్కడ కరెక్ట్గా సరిపోయింది. దీనిలో పావు కప్పు నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. పిండి లడ్డూ చేసుకోవడానికి రాకపోతే మరో 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోండి. గోంద్ వింటర్లో తీసుకోవడం వల్ల బాడీలో వేడి పెరుగుతుంది. గోంద్ కటోరా చూడడానికి గోందులానే ఉంటుంది. అది సమ్మర్లో బాడీలో వేడిని తగ్గించడానికి ఉపయోగపడుతుంది. పిల్లల నుండి పెద్ద వయసు వాళ్ళ వరకు అందరూ తీసుకోవాల్సిన ఈ గోందు లడ్డూలు చాలా ఈజీగా చేసుకోవచ్చు కదా. ఎంతో టేస్టీగా ఉండే ఈ హెల్దీ లడ్డూల రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.